Hi friends, welcome to our channel Punna Academy of Law. ఈరోజు టాపిక్ ఏంటంటే Muslim law divorce grounds, ముస్లిం చట్టం విడాకుల కారణాలు. ఫర్ మెన్, పురుషుల కోసం తలాక్ ఏకపక్షంగా కానీ ఇటీవల సుప్రీంకోర్టు తీర్పు షాయరా బానో కేసు ట్రిపుల్ తలాక్ చెల్లదని ప్రకటించింది. ఫర్ ఉమెన్, ముస్లిం వివాహాల రద్దు చట్టం 1939 కింద Dissolution of Muslim Marriages Act. Grounds, first ground, భర్త 4 సంవత్సరాలుగా కనిపించడం లేదు, ఒక కారణం. 2, 2 సంవత్సరాల నిర్వహణ ఇవ్వలేదు, మెయింటెనెన్స్ ఇవ్వలేదు. 3, భర్తకు 7 సంవత్సరాలు జైలు శిక్ష పడితే కనుక. 4, క్రూరత్వం లేదా దాడి. 5, భర్త పిచ్చివాడు లేదా తీవ్రమైన వ్యాధి ఉన్నవాడు. ఈ గ్రౌండ్స్లో ముస్లిం వివాహ చట్టం ప్రకారం కోర్టులో డైవర్స్ అడిగే అధికారం మీకు ఉంది. ఈ 5 గ్రౌండ్స్లో మీకు ముస్లింలో ఎవరికైనా ఈ 5 గ్రౌండ్స్ ఉన్నట్టయితే కనుక ఈ 5 గ్రౌండ్స్లో డైవర్స్ అడిగే అధికారం మీకు ఉంది, అడగొచ్చు. Thank you friends.